అల్లూరి సీతారామరాజు ముప్పై ఆరు మిల్లీమీటర్లు అత్యధికంగా నిన్న మనకు నమోదైంది. అలాగే అనకాపల్లి, శ్రీకాకుళం జిల్లాల్లో అక్కడక్కడ వర్షాలు ఇరవై మిల్లీమీటర్లు. ప్రకాశం జిల్లా దర్శి కానీ, అలాగే బాపట్ల చీరాల జిల్లా బాపట్ల చీరాల్లో కూడా మనకు ఏడు ఎనిమిది మిల్లీమీటర్ల వర్షపాతం రాత్రి అర్ధరాత్రి సమయంలో నమోదైంది. ప్రస్తుతం మన గాలులు వీస్తున్నాయి ఎక్కువగా గంటకి యాభై కిలోమీటర్ల వేగంతో గాలులు కొన్ని చోట్ల, గుంటూరు, విజయవాడ పరిసర ప్రాంతాలు అయితే గంటకు ముప్పై కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తున్నాయి. మరో రెండు గంటలు అంటే సమయం ఏడు గంటలు అవుతుంది. మరో రెండు గంటలు తొమ్మిది గంటల కల్లా మనకు అన్ని ప్రదేశాలు తెలుగు రాష్ట్రాల్లో మనకు భారీ ఈదురుగాలు వీయడానికి అన్ని చోట్ల ఎక్కువ అవకాశం ఉంది. ప్రస్తుతం మనకు కాకినాడ నుంచి కూడా కాకినాడ, అలాగే విశాఖపట్నం, విజయనగరం పరిసర ప్రాంతాల్లో అక్కడక్కడ జల్లులు అనేవి కొనసాగుతున్నాయి. కానీ మధ్యాహ్న సమయానికి మనకు టెంపరేచర్ కూడా ఈరోజు ముప్పై ఐదు డిగ్రీలు ఉండే అవకాశం, ముప్పై ఐదు ముప్పై ఆరు డిగ్రీలు అత్యధికంగా నమోదయ్యే అవకాశం ఉంది. కానీ ఆకాశం మేఘావృతమై దట్టమైన మేఘాలు అనేవి వ్యాపించి ఉండటం జరుగుతుంది. కానీ రా సాయంత్రం సమయంలో మా తెలంగాణలో కొన్ని జిల్లాల్లో అక్కడక్కడ వర్షాలు మొదలయ్యి, అంటే కొమరం భీం కానీ, ఆసిఫాబాద్ జిల్లా కానీ, అలాగే ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెంలో అక్కడక్కడ ఉరుము మెరుపులు వర్షాలు మొదలయ్యి రాత్రికి అర్ధరాత్రి సమయానికి వర్షాలు పడే అవకాశం. మరోవైపు వికారాబాద్ జిల్లాలో కూడా వర్షాలు పడే అవకాశం, హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో కూడా వర్షాలు ఉంటాయి ఈరోజు. మహబూబ్ నగర్లో కూడా వర్షాలు ఉంటాయి. ఒక బెల్ట్లో అంటే వికారాబాద్, మహబూబ్ నగర్ పరిసర ప్రాంతాలు పడుతున్న వర్షాలు నంద్యాల, కర్నూలు వైపు, ప్రకాశం, వైఎస్ఆర్ జిల్లాలకు వ్యాపించే అవకాశం. మరోవైపు ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం వైపు పడుతున్న వర్షాలు అనేవి పల్నాడు జిల్లా, అలాగే గుంటూరు, కృష్ణా జిల్లాకి, అలాగే ఎన్టీఆర్, ఏలూరు జిల్లాకు వ్యాపించే అవకాశం ఉంది. అదే అదే సమయంలో మనకు విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాలో కూడా వర్షాలు పడే అవకాశం ఉంది. ఈ ప్రభావం మనకు ఎందుకంటే బంగ్లాదేశ్ వైపు మనకు ప్రస్తుతం ఒక అల్పపీడనం ఏర్పడి ఉంది. బంగాళాఖాతం నుంచి మనకు బంగ్లాదేశ్ వైపు విస్తరించి గాలులు అనేవి ఎక్కువగా ఈ వ్యాపించడం జరుగుతుంది. మనకు ఎక్కువగా అరేబియా సముద్రం నుంచి కూడా ఈ గాలులు అనేవి ఈ గాలులు లాక్కొని బంగ్లాదేశ్ వైపు వ్యాపించి ఎక్కువగా వర్షాలు అనేవి వర్షాలు ఉండే అవకాశానికి కూడా ఎక్కువ అవకాశం ఉంది. ప్రస్తుతం మేఘాలు అనేవి దట్టమైన మేఘాలు అనేవి బంగ్లాదేశ్ వైపు అంటే కలకత్తా వైపు వ్యాపించి ఆ తర్వాత మధ్యప్రదేశ్ వైపు విస్తరించే అవకాశం అయితే కనిపిస్తుంది. ప్రస్తుతం మనకు అల్పపీడనం ఏర్పడుతుంది ప్రస్తుతం. కానీ మనకు పూర్తిగా మధ్యాహ్న సాయంత్రం సమయానికి గాలులు భయంకరంగా వీచే అవకాశం, రాత్రి అర్ధరాత్రి సమయంలో ఈదురుగాలతో పాటు వర్షాలు కూడా ఉండే అవకాశం అయితే ఎక్కువగా మనకు కనిపిస్తుంది. ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు ఎక్కువ ఉంటాయి. మనకి వర్ష ప్రభావం కూడా మహారాష్ట్ర, కర్ణాటకకు కాస్త వర్షాలు ఎక్కువగా ఉండి ఆ తర్వాత తెలుగు రాష్ట్రాల్లో రాత్రికి అర్ధరాత్రి సమయంలో ఉండే అవకాశం ఉంటుంది. పగలు సమయంలో వర్షాలు తక్కువగానే ఉంటాయి. కానీ ఒడిశా పరిసర ప్రాంతాల్లో, ఛత్తీస్గఢ్ పరిసర ప్రాంతాల్లో వర్షాలు ఎక్కువ ఉంటాయి. అలాగే బంగ్లాదేశ్ వైపు, మధ్యప్రదేశ్ వైపు వర్షాలు కొనసాగే అవకాశం అయితే కనిపిస్తుంది. మనకు ముప్పై తారీఖు జూన్ ముప్పై, అలాగే జూలై ఒకటి రెండు తారీఖులలో కూడా వర్షాలు కొనసాగే అవకాశం ఉంది. అక్కడక్కడ మాత్రం వర్షాలు ఉండే అవకాశం ఉంది. కొన్ని చోట్ల గాలులు, ఈదురుగాలు భయంకరంగా వీచే అవకాశాలు ఉన్నాయి. ఈదురుగాలతో పాటు ఈ వర్షాలు కూడా మనకు ఈ రెండు మూడు రోజులు ఉండే అవకాశం ఉంది. తర్వాత మనకు వర్షాలు చాలా తక్కువ ముఖం పట్టి ఆ తర్వాత మనం వాతావరణం ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది ఇస్తాం కాబట్టి ఇది మాత్రం మనకు మూడో తారీఖు వరకు కూడా ఈదురుగాలు వీచే అవకాశాలు అయితే ప్రస్తుతం మనకు కనిపిస్తుంది. తప్పకుండా ఈదురుగాలు అనేవి మనకు ఈ రోజు నుంచి కూడా ఒక మూడు నాలుగు రోజులు విపరీతంగా ఉండే అవకాశం తెలుగు రాష్ట్రాల వ్యాప్తంగా, అంటే తెలంగాణ అలాగే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా మనకు ఈ భారీ ఈదురుగాలు ఉండే అవకాశం ఉంది. మధ్యాహ్న సాయంత్రం సమయంలో.